హలో నమస్తే, welcome to Y V R mobiles. ఈ రోజు మనతో పాటు ఉన్న సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అండి. One plus Nord C three Lite eight G B RAM one twenty eight G B just one month use mobile. చాలా నీట్ కండిషన్ ఉంది. ఇదైతే మనకు తక్కువ రేట్ వస్తుంది, ఎవరికైనా కాబట్టి తీసుకోవచ్చు. అలాగే Vivo Y two hundred ఈ అండి, just seal cut mobile, eight G B RAM one twenty eight G B, ఇది మన బెస్ట్ రేట్ గా వస్తుంది. అలాగే ఒప్పో రెనో టెన్ అండి, eight G B RAM two fifty six G B, ఇది కూడా అవైలబుల్ ఉంది, బెస్ట్ రేట్ కే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అలాగే వివో వి ట్వంటీ సెవెన్ అండి, eight G B RAM one twenty eight G B, చూడొచ్చు మీరు, చాలా నీట్ కండిషన్ ఉంది ఫోన్ అయితే. దీంతో పాటు ఈ రోజు వచ్చేసి వివో వి ట్వంటీ నైన్ అండి. చాలా మంది అయితే ఈ ఫోన్ గురించి అడిగారు. ఇదైతే మళ్ళీ రీస్టాక్ అయిపోయింది మన షాప్ లో, చూడొచ్చు కండిషన్. ఇది జస్ట్ త్రీ మంత్స్ యూజ్ మాత్రమే. అలాగే Vivo V twenty seven twelve G B RAM two fifty six G B mobile అండి. చాలా చాలా మంది అయితే ఫోన్లు చేసి కానీ కాల్ మనకు కామెంట్స్ లో కానీ చాలా మంది అడిగారు. ఇప్పుడైతే రీస్టాక్ అయిపోయింది. అలాగే ఇన్ఫినిక్స్ లో అండి, ఇది ఫోర్ జీ మొబైలే, ఫైవ్ జీ అయితే కాదు. Eight G B RAM one twenty eight G B. Gaming lovers అయితే సూపర్ గా ఉంటుంది ఫోన్. ఎవరికైనా సరే గేమ్ ఆడేటోళ్ళకు ఫ్రీ ఫైర్ కానివ్వండి, పబ్జీ కానివ్వండి, సూపర్ గా ఉంటుందండి మొబైల్. చాలా తక్కువ రేట్లు వచ్చింది, జస్ట్ సెవెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. అలాగే Vivo Y twenty seven four G అండి, six G B RAM one twenty eight G B, just seal cut mobile, ఇది కూడా అవైలబుల్ ఉంది, బిలో టెన్ థౌసండ్ లోనే అయిపోతుంది. అలాగే ఒప్పో ఏ సెవెంటీ ఎయిట్ అండి, eight G B RAM one twenty eight G B, ఇదైతే మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ తో వస్తుంది, సూపర్ అమోలెడ్.